ఇరిగేషన్ స్థలంలో చర్చి నిర్మాణం నిలిపివేయాలంటూ సమరసత వేదిక నాయకులు, విశ్వ హిందూ నాయకులు, బీజేపీ నాయకులు, హిందూ ప్రజలు కలిసి హిందువులు కర్మకాండలు నిర్వహించే చోట చర్చి నిర్మించడం హిందువులను అవమానించడమే అని ఓవేరు గ్రామస్తులు, సమరసత వేదిక నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టి తహసీల్దార్కు, కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని ఓవేరు గ్రామంలో కొందరు హిందువులను క్రిస్టియన్లుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాక ఓవేరు గ్రామంలో పదహారు వందల ఓటర్లు ఉండగా అందులో పదమూడు వందల మంది హిందువులు ఎక్కువగా ఉన్న గ్రామంలో ఇప్పటికే ఏడు చర్చీలు నిర్మించగా అవి చాలనంటూ రైతులకు వరప్రసాదమైన బ్రిటిష్ కాలంలో నిర్మించిన కనిగిరి రిజర్వాయర్ స్థలంలో హిందువులు మహిళలకు కర్మకృతవులు నిర్వహించే స్థలమును ఆక్రమించి ఎలాంటి అనుమతులు లేకుండా ఇంద్రభవనాన్ని తలపించే చర్చి నిర్మించడంపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. చర్చి నిర్మాణాన్ని వెంటనే ఆపివేసి వేల సంవత్సరాల నుండి హిందువులు సంప్రదాయంగా నిర్వహిస్తున్న కర్మక్రతువులకు ఏర్పాటు చేయాలని వారు అన్నారు. మండలంలో కనిగిరి రిజర్వాయర్ అక్రమాలకు గురవుతుంటే ఇరిగేషన్ అధికారులు మాత్రం మామూలు మొత్తంలో మునిగి తేలుస్తారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఉన్నత అధికారులు స్పందించి వీరిపై చర్యలు తీసుకోకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని గ్రామస్తులతో పాటు సమరసత ఫౌండేషన్ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులు తెలిపారు.
పోయేదానికి అటు బా అంతకుముందు పోతుంటే చూస్తుండేవాళ్ళమే. ఇప్పుడు ఎవరు పోయింది లేదు అక్కడ. ఇక్కడ ఎవరు రారు, మనం అడిగేది ఎవరు అని చెప్పి సరిపడేసినారు. ఇప్పుడు అందరూ టీడీపీలో ఉండరు వాళ్ళు. నేను మనం అడిగేది ఎవరు లేదు.
ఉన్నారు. గతంలో వీళ్ళు ఆపారు, దాన్ని ఆపినప్పుడు కట్టమన్నారు. వీళ్ళు ఆదమరిచి మళ్ళీ మూడు రోజులు కడుతున్నాం. మేము పోయి పరిశీలించాం. అక్కడ అక్కడ అది నిర్మిస్తే మేము కర్మకర్తలు ఎక్కడ చేసుకోవాలా, మా మనోభావాలు ఎక్కడ దెబ్బతినాలా, మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది. మహిళలు ఆపితే కట్టారో కూడా ఫోటోలు తెమ్మనండి సార్, వాళ్ళు మీకు
ఇప్పుడు
మళ్ళీ మార్చి కట్టినట్టున్నారు, ఈ రోజు కూడా కట్టినట్టున్నారు.
ఎవిడెన్స్.
ఇంకా కట్టద్దు. కడితే ఆయన మళ్ళీ తోసేసి మళ్ళీ ఆయన ఇబ్బంది పడినా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినట్టు ఉంటుంది. సరే, మీరు ఒకసారి వెళ్ళిరండి ఆడికి. మీరు మీ మహిళా పోలీసు, విఆర్ఓ అందరూ పోయి ఆపేసేయండి. ఇంకొద్దు.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి చెప్పండి, ఫస్ట్ నుంచి.
అక్రమంగా చర్చి నిర్మాణం చేయడం కాకుండా ఈరోజు హిందువులు కర్మకాండలో నిర్వహించుకునే స్థలాన్ని కూడా ఆక్రమించి చర్చి నిర్మాణం కొనసాగించడం అనేది చాలా గర్హనీయమైన విషయం. ఆ విషయాన్ని తహసీల్దార్ గారి దృష్టి చేయడం జరిగింది. దాన్ని విముక్తి చేయమని మేము కోరుతున్నాం.
ఫౌండేషన్ ధర్మ ప్రచారకుని.
ఈ ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వంలో కానీ ఈ క్రైస్తవుల దురాఘాతాలు ఎక్కువ అవుతున్నాయి. గ్రామాల్లో విపరీతంగా అవసరం లేని చోట కూడా చర్చిల నిర్మాణం జరుగుతుంది. అట్లాగే బుచ్చిరెడ్డిపాళెం మండలం వవ్వేరు పంచాయతీలో ఆల్రెడీ ఒక ఏడు చర్చిలు ఉన్నాయి. కానీ అక్కడ జనాభా కూడా అంతమంది లేరు. కానీ ఈరోజు మళ్ళా ఒక పెద్ద చర్చి నిర్మాణం జరుగుతుంది. స్థానిక హిందువులు ఎవరైతే అక్కడ ఈ కర్మకాండలు అవన్నీ జరుపుకునే స్థలాన్ని కూడా ఆక్రమించి ఈ చర్చి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వ అధికారులు కానీ వీటికి వాళ్ళకేమి ఈ పట్టడం లేదు. కాబట్టి హిందువులు ఎంత సహనంగా ఉన్నా కానీ ఈ క్రైస్తవ మాఫియా చెలరేగిపోతుంది. కాబట్టి వెంటనే మనం ఈ హిందువులందరూ కలిసి ఈ తహసీల్దార్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద వెంటనే చర్య తీసుకోవాలని మేమందరం కూడా కోరుతున్నాం.
మీ కాసా శ్రీనివాసులు. ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో క్రైస్తవ మతానికి సంబంధించిన వారు చాలా తక్కువ ఉన్నప్పటికీ వారు విదేశాల నుంచి నిధులు తెచ్చి అవసరం లేని చోట అనవసరంగా హిందువుల్ని క్రిస్టియన్స్ గా మార్చే విధానంగా చర్చిలు నిర్మిస్తున్నారు. అయితే అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ ఏరియాలోని ఒవ్వేరు గ్రామంలో మన నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా చర్చి నిర్మించారు. చర్చి నిర్మించి వెనక పక్క ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయ్ కాటన్ దొరగారు ఆ రోజు మనకి కనిగిరి రిజర్వాయ్ ఇచ్చిపోతే ఒక పక్క గ్రావెల్ మాఫియా ఇచ్చలవిడిగా ధ్వంసం చేసింది. ఇప్పుడు ఆ కనిగిరి రిజర్వాయర్ను కూడా ఆక్రమించి చర్చి నిర్మాణం చేస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారో మేము ప్రశ్నిస్తున్నాం. అసలు బుచ్చిరెడ్డిపాళెం మండలానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందా లేదా? ఇరిగేషన్ అధికారులు ఉందా ఉండారా లేరా? ఒకవేళ ఇరిగేషన్ అధికారులే ఉంటే కాలు కాలువలు ఆక్రమిస్తుంటే, చెరువులు ఆక్రమిస్తుంటే, పారుదల కాలువలు ఆక్రమిస్తుంటే నిమ్మక నీరెత్తినట్టు ఎందుకు ఉండారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మీరు నిమ్మక నీరెత్తుకుంటే మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర మీరు ఏదో లబ్ధి పొంది ఈ అక్రమదారులను అడ్డుకోవడం లేదని మేము మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఒవ్వేరు ఒవ్వే ఒవ్వేరు గ్రామంలో అనాది కాలం నుంచి, వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి అక్కడ ఎవరన్నా చనిపోతే హిందువులు పోయి కర్మకాండ చేసుకుంటారు, మహిళలకు పసుపు కుంకుమ తీసేస్తారు. అటువంటి స్థలాన్ని కూడా ఈ రోజు క్రిస్టియన్ మతానికి సంబంధించిన వారు ఆక్రమించి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువుల్ని కించపరిచే విధంగా చర్చిలు నిర్మిస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు గౌరవ తహసీల్దార్ గారికి ఒవ్వేరు ఒవ్వేరు గ్రామ ప్రజలను కలుపుకొని, హిందువులు కలుపుకొని, అయ్యా ఎక్కువ భాగం మేము హిందువులు ఉన్నాం. మా ఏరియాలో చర్చిలు నిర్మించొద్దు. మేమైతే హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఎక్కడైతే కర్మకాండలు చేసుకుంటావో, మా మాంగళ్యాలు తీసేస్తామో అక్కడే హిందూ చర్చి నిర్మిస్తున్నారు. దాన్ని అడ్డుకోండి, మా మా మనోభావాలు కాపాడండి, ఈ చెరు చెరువును కూడా కాపాడమని చెప్పి మన తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ అధికారులకు కూడా చెప్తున్నాం, అయ్యా మేమిచ్చిన తహసీ వినతి పత్రాన్ని బుట్ట తాకా చేయకుండా విచారించాలా, మా హిందూ మనోభావాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.